తామర
ఇదేదో బాగుందండి, అలోకేషియా బ్లాక్ అంట. అలోకేషియా బ్లాక్ ఇంకోటి ఏదో ఉంది,
బ్లాక్ వైలెట్.
వైలెటా వైలెటా అలోకేషియా బ్లాక్ అని అండి, 750 రూపీస్.
కాదు కాదు, వెల్వెట్.
ఇది బాగుంది చూడండి ఒకసారి.
ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లాలోని కడియం మండలానికి సంబంధించిన kadiyapulanka అనే గ్రామాన్ని చూడడానికి వెళ్తున్నామండి. ఈ గ్రామం చూడడానికి ప్రధాన కారణం kadiyapulanka అనే పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేవి ఇక్కడ ఎక్కువగా నర్సరీలు ఉంటాయని. సుమారు 800 రకాల నర్సరీలు అయితే ఈ గ్రామంలో ఉన్నాయండి. అలాగే అనేక వేల మంది ఈ నర్సరీలో పనిచేస్తూ ఉంటారు. ప్రపంచంలో వివిధ దేశాల్లో దొరికే ప్రతి మొక్క ఈ kadiyapulanka అనే గ్రామంలో దొరుకుతుందండి. అసలు ఈ గ్రామంలోనే ఎందుకు ఇన్ని నర్సరీలు ఉన్నాయి, అవి ఏ విధంగా ఉంటాయో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈ kadiyapulanka అనే గ్రామం Rajahmundry పట్టణానికి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే రావులపాలెం పట్టణానికి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ kadiyapulanka అనే గ్రామం. ఈ kadiyapulanka అనే గ్రామంలో నర్సరీలు ఎక్కువగా ఉండడమే కాకుండా పూల తోటలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే ఇది గోదావరి పరివాహక ప్రాంతం కాబట్టి ఎక్కువగా పూల తోటలు పండిస్తూ ఉంటారు. అలాగే ఈ పూల తోటలో దొరికే పూలన్నీ ఈ kadiyapulanka అనే గ్రామంలో పూల మార్కెట్లో ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ రేటు కూడా మిగిలిన గ్రామాలతో పోలిస్తే తక్కువగా ఉంటుంది.
అందరికీ నమస్కారం, నేను మీ హర్ష శ్రీరామ్ antarvedi. ప్రజెంట్ వచ్చి నేను తూర్పుగోదావరి జిల్లా కడియం మండలానికి సంబంధించిన kadiyapulanka అనే గ్రామానికి రావడం జరిగింది. ఈ కడియపులంకలో ఎక్కువగా నర్సరీలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడి నుంచే వేరే రాష్ట్రాలకైతే ఇక్కడి నుంచే మొక్కలైతే ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయన్నమాట. అసలు ఈ కడియం నర్సరీలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి అయితే మనం చూద్దామండి. ఇక్కడ దగ్గరలో ఒక నర్సరీ అయితే ఉందో ఒకసారి అయితే చూడండి.
యాక్చువల్గా ఇవి వచ్చి బోన్సాయి మొక్కలు అంటారండి. బోన్సాయి అవి ఇంట్లో పెంచుకునే మొక్కలు అన్నమాట. చిన్న సైజు నుంచి పెద్ద పెద్ద వృక్షాలు అయితే తయారవుతాయి. చూడండి, ఇది ఫైకస్ బోన్సాయి. దీని కాస్ట్ వచ్చి ఒక 5000 రూపీస్ అన్నమాట. ఈ రేట్ అయితే చూడండి, ఇది ఒక్కొక్క మొక్క వచ్చి ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఇవి వచ్చి బోన్సాయి మొక్కలు. ఇది జపాన్కి సంబంధించిన మొక్క మాట ఇది. అలాగే ఇవి వచ్చి పెద్ద సైజు బోన్సాయి మొక్కలు అండి. అంటే తక్కువ ప్లేస్లో పెద్ద పెద్ద వృక్షాలు తయారవుతాయి అన్నమాట. చిన్న కుండీ ఉంది, బట్ ఈ కుండీల్లో మాత్రం ఈ పెద్ద సైజు వృక్షం అయితే తయారవుతుంది. అందుకే బోన్సాయి మొక్కలకి అంత క్రేజ్ మాట.
బోన్సాయ్ అంటే చైనా భాషలో కుంపట్లో పెంచే చెట్టు అని అర్థం. ఒకప్పుడు జపాన్లో సంపన్నులు మాత్రమే ఈ చెట్టును పెంచుకునేవారట. తర్వాత రాను రాను అనేక దేశాల్లో ఈ మొక్కలను పెంచుకోవడం ఒక ఫ్యాషన్గా మారింది.
ఇవి వచ్చి మందార మొక్కలు అండి. మందారంలో చాలా రకాలు ఉంటాయన్నమాట. అందులో కొన్ని రకాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చి 60 నుంచి ఉన్నాయండి రేట్లు. ఈ మందారం ఏ విధంగా ఉందో ఒకసారి అయితే చూడండి. ఇది ఫైకస్ బోన్సాయ్. ఇది వచ్చి 4 ఇంచెస్ మొక్క అండి. దీని కాస్ట్ వచ్చి 300 అనమాట. ఇదైతే స్టార్టింగ్ రేట్ 300 నుంచి ఉంది. అలాగే 7000 ఉంది. ఇంకా 7000 కంటే ఇంకా ఎక్కువ రేటు ఉన్నాయన్నమాట. అవి చాలా పెద్ద సైజు ఉన్నాయి కదా. ఈ మొక్క వచ్చి ఫైకస్ మైక్రోకార్పా స్క్వేర్ పాట్ అంటారన్నమాట. ఫైకస్ మైక్రోకార్పా అండ్ దీని కాస్ట్ వచ్చి 1000 రూపీస్ అన్నమాట. దీని మొక్క అయితే ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ ఇంకో రకం మొక్క కూడా ఉంది, అది కూడా చూపిస్తా.
ఇది ఆర్కేలియా చైనీస్ మొక్క. దీని కాస్ట్ వచ్చి 2500 అన్నమాట. ఒకసారి అయితే చూడండి. అలాగే ఇది అవుట్డోర్ అంటే indoor plants కాదండి, ఇవి బయట పెంచుకునే మొక్కలు అన్నమాట. ఇవి indoor plants లోపలికి వెళ్ళిన తర్వాత ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. అలాగే ఇది దీని మొక్క చూడండి, ఇది మాల్పీసియా వెరిగేటెడ్, మాల్పీజియా వెరిగేటెడ్ అంట. దీని కాస్ట్ వచ్చి 2000 రూపీస్ అన్నమాట. ఇటువంటి మొక్కలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక మొక్క ఉంది చూడండి, సీజియం బాన్సాయ్. సీజియం బాన్సాయ్ దీని కాస్ట్ వచ్చి 2000 రూపీస్. ఇక్కడ వచ్చి గులాబీ మొక్కలు చాలా ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చి స్టార్టింగ్ 150 రూపీస్ ఉన్నాయి, ఇంకా తక్కువ కాస్ట్ ఉన్నట్టున్నాయి. ఇవైతే ఒకసారి అయితే చూడండి. దీని పేరు వచ్చి కొలియాస్ అంటండి. 6 ఇంచెస్. దీని కాస్ట్ వచ్చి 50 రూపాయలంట. ఈ మొక్క పేరు కొలియాస్ అన్నమాట. అంటే మన ఇంటి దగ్గర క్రోటన్ టైప్లో ఉంటాయి కదండి ఇవి మాట. ఇవి చాలా ఉన్నాయి ఇక్కడైతే. ఒకసారి అయితే చూడండి లైన్ అంతా. ఈ మొక్క వచ్చి ఉజీనా మినీ పింక్, ఉజీనా మినీ పింక్ అంటండి. దీని కాస్ట్ వచ్చి 200 రూపీస్ అంట. ఒకసారి అయితే చూడండి. అంటే ఇవి వచ్చి పైన వచ్చి పింక్ కలర్లో ఉన్నాయి, కింద అయితే గ్రీనిష్గా ఉన్నాయి. ఉజీనా మినీ పింక్ మొక్క అంట, 200 రూపీస్ ఓన్లీ. అలాగే ఇక్కడ మొక్క చూడండి, యుఫోర్బియా కలర్స్ అంట. యుఫోర్బియా కలర్స్ 150 రూపీస్ అంటండి ఈ మొక్క వచ్చి. మొక్కల పేర్లు కూడా మనకైతే చాలా వరకు తెలీదు, బట్ అయితే ఇక్కడ అయితే ప్రతి దాని మీద అయితే రాసి పెట్టుంచారు వీళ్ళైతే. ఇక్కడ చూడండి, థాయ్ ఎగ్జోరా 200 రూపీస్ అంటండి ఈ మొక్క. ఇది వచ్చి థాయ్ ఎగ్జోరా 200 రూపీస్ అంటండి ఈ మొక్క. బాగుంది కదండి, అంటే పేర్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
ఈ మొక్క వచ్చి అడీనియం అంటండి. అడీనియం ఇది వచ్చి 7 ఇంచెస్ మొక్క, 500 రూపీస్. అంటే ఇంచులు బట్టి కూడా తేడా ఉంటుందండి రేట్ వచ్చి. ఇది 500 రూపీస్ అడీనియం మొక్క. ఇక్కడైతే చూడండి, అంటే ఇది దీనికి ఆకులు తక్కువగా ఉన్నాయి, కాండం ఎక్కువగా ఉంది మొక్కలకైతే. ఇప్పటి వరకు మనం ఈ కడియం నర్సరీలో బయట పెంచుకునే మొక్కలు అయితే చూపించడం జరిగింది. ఇప్పుడైతే మనం indoor plants చూద్దామండి. అంటే ఇంటి లోపల పెంచుకునే plants మాట. అవి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే మనం చూద్దాం. ఒకసారి లోపలికి వెళ్దామండి. ఈ సెపరేట్గా దీనికైతే సెపరేట్గా షెడ్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడైతే చూడండి, ఒక మొక్క అయితే చూద్దాం మనం. మనం indoor plants అయితే చూడడానికి వచ్చాం కదండి. ఈ ఇండోర్ ప్లాంట్స్లో అయితే రెక్స్ బిగోనియా అంటండి. దీని కాస్ట్ వచ్చి 300 రూపీస్ అంట. ఈ రెక్స్ బిగోనియా మొక్క ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ అయితే చూడండి. ఇది పైకైతే ఇంట్లో వేలాడ తీసుకోవడానికి వీలుగా అయితే ఉన్నాయన్నమాట. బాల్కనీలో వేలాడదీయడానికి వీలుగా అయితే అవి ఉన్నాయి. అలాగే ఇక్కడ చాలా మొక్కలు అయితే ఉన్నాయండి. ఈ ఇండోర్ ప్లాంట్స్లో ఇది ఒక రకం అంట, అది ఆంథోరియం అనే ప్లాంట్ అంటండి. ఇది ఈ ఆంథోరియం అనే మొక్క 6 ఇంచెస్ ఉంటుందంట. దీని కాస్ట్ వచ్చి 500 రూపీస్. ఇవి దీనికి సంబంధించిన ఫ్లవర్స్ చూడండి, ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది మాత్రం ఈ మొక్క అయితే. అసలు రేర్ మట్ట ఇటువంటి మొక్కలు అయితే మనం ఎక్కడ చూసుండమండి. బట్ ఈ కడియం నర్సరీలో మనం చూస్తాం. ఎందుకంటే ఇక్కడ మొత్తం వరల్డ్ వైడ్ ప్రపంచంలో ఎక్కడ లేని మొక్కలన్నీ ఇక్కడే ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడి నుంచే వేరే స్టేట్స్కి అయితే ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి కదా. మొత్తం ఈ భూమి మీద ఉన్న మొక్కలన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, దానికి ఈ ఆపోజిట్లోనే, ఈ మొక్కలకు ఆపోజిట్లోనే ఇక్కడైతే మొక్కలు పెంచుకోవడానికి వీలుగా అయితే కుండీలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే చాలా రకాల కుండీలు అయితే వీళ్ళు ఏర్పాటు చేశారు. అంటే చాలామంది మొక్కలు కొనుక్కుంటారు కానీ వాటిని ఏ విధంగా ఈ కుండీల్లో ఏర్పాటు చేసుకోవాలని కుండీలు దొరకమట. అందుకే ఇలా అయితే ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే కుండీలు అయితే ఇక్కడ చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడైతే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ ఒకసారి అయితే చూడండి.
ఇది వచ్చి ఇంకో ఇండోర్ ప్లాంట్ అండి. దీని పేరు వచ్చి క్రిప్తాంతస్ అంట. క్రిప్తాంతస్ అన్నమాట. దీని పేరు వచ్చి క్రిప్తాంతస్. దీని కాస్ట్ వచ్చి 125 రూపాయలు. ఇది చిన్న సైజు షేప్లో ఉందన్నమాట. ఒకసారి అయితే ఇక్కడ చాలా రకాలైతే మొక్కలు ఉన్నాయి, చూడండి. అలాగే మనకి కాక్టస్ మొక్కలు చాలా ఉంటాయండి. మనకి ఎడారిలో దొరికే మొక్కలు అంటారు, ఎడారి మొక్కలు అంటూ ఉంటారు కదా, అందులో ఒకటి ఇక్కడ క్యాక్టస్ అని ఉంది. దీని కాస్ట్ వచ్చి ఒక 450 రూపీస్ అంట. ఈ చిన్న సైజులో ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉంది మొక్క వచ్చి. ఒకసారి అయితే చూడండి. ఇవి కూడా కాక్టస్ అండి. నాగచెముడు, బ్రహ్మచెముడు అంటారు కదా, ఆ టైప్ మొక్కలు అన్నమాట ఇవి. అలాగే ఇక్కడ ఇంకో మొక్క ఉంది చూడండి. దీని పేరు వచ్చి పీస్ లిల్లీ అంట. 10 ఇంచెస్ మొక్క. దీని కాస్ట్ వచ్చి 800 రూపీస్ అన్నమాట. Peace lily. ఒకసారి మొక్క ఏ విధంగా ఉంది ఒకసారి అయితే చూడండి. అంటే ఇవి బాగుందండి, ఎందుకంటే ఆకులు చాలా గ్రీనిష్గా ఉన్నాయి, అలాగే బాగుంది, గుబురుగా వచ్చింది అన్నమాట. ఇది చూడడానికి బాగుంది. దీని కాస్ట్ 800 రూపీస్ అయినా కానీ చాలా బాగుందండి. ఇంట్లో పెంచుకోవడానికి బాగుంటుంది ఈ మొక్క వచ్చి. బట్ ఎక్కడికి వెళ్ళినా కానీ మీకు ఇన్ని రకాల మొక్కలు అయితే ఉండవు. బట్ ఈ Rajahmundry కి సమీపంలో ఉన్న ఈ కడియం నర్సరీలో మాత్రం వేలాది మొక్కలు అయితే ఇక్కడ ఉంటాయండి. ఒకసారి అయితే చూడండి. దీని పేరు వచ్చి ఆగ్లోనిమా వెరైటీ అంట. ఆగ్లోనిమా వెరైటీ అంట. దీని కాస్ట్ వచ్చి 500 రూపీస్. మంచి పింక్ కలర్లో ఉందండి మొక్క అయితే, నిజంగా వెరైటీగా ఉంది, వెరైటీ మొక్క వచ్చి. సెపరేట్గా ఇక్కడ వాటర్ సిస్టమ్ అయితే చూడండి, మొత్తం వైర్ల ద్వారా అంటే ట్యూబుల ద్వారా అయితే వాటర్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. ఈ పైపుల ద్వారా అయితే వాటర్ వస్తూ ఉంటుంది.
దీని మొక్క ఈ పేరు వచ్చి కెలాంతియా వెరైటీ అంట. అంటే 6 ఇంచెస్ ఉంటుందంటండి. కాస్ట్ వచ్చి 325 రూపాయలు. కెలాంతియా వెరైటీ చూడండి, వెరైటీగా ఉంది, గ్రీన్గా ఉంది, మధ్య మధ్యలో వైట్ షేడ్ ఉంది, బాగుంది కెలాంతియా వెరైటీ. అలాగే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఎయిర్ బ్యాంబూ ఉంటుంది కదండి, బ్యాంబూ మొక్కలు అన్నమాట. ఎయిర్ బ్యాంబూ 500 రూపీస్ అంట. మీరు దీంట్లో చేస్తారా?
చెప్పండి.
మొత్తం అన్నీ ఇక్కడ దొరికేస్తాయండి ఏ మొక్క అయినా?
దొరుకుతాయండి, కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకకపోవచ్చు.
ఓకే ఓకే. ఇక్కడ నుంచి వేరే స్టేట్స్ కూడా మీరు ఫోన్ చేసి చెప్తే పంపించేస్తారా?
వెళ్తాయండి,
అమౌంట్ పే చేస్తేనే?
పంపించేస్తాము.
ఓకే ఓకే.
కిరాయి పెట్టి కూడా పంపిస్తామండి.
కిరాయి పెట్టి పంపించేస్తారా? ఓకే. ఏ మొక్కలు కావాలి చెప్తే వాళ్ళు పంపించేస్తారు.
అవును, లోకలేనండి,
మీది ఎక్కడైనా లోకలేనా? మొత్తం ఇక్కడ ఏమంతా ఇదేనండి మొత్తం?
నర్సరీలేనండి అన్నీ.
ఏ చాలా ఎకరాలు ఉంటాయండి?
చాలా ఉంటాయి, కొన్ని 1000 నర్సరీలు అన్నీ చాలా ఉంటాయండి. 1000 అని కాదు, చాలా ఉంటాయండి.
1000 నర్స్ చాలా ఉంటాయి.
ఏ ఊరండి మీది?
antarvedi
మీరు అంతగా చూడాలనుకుంటే ఇక్కడ నర్సరీ స్టాల్ పెడుతున్నారండి ఇప్పుడు 13, 14 అంటే మీకు రాష్ట్రం మొత్తం విదేశాల నుంచి వస్తారండి చూడడానికి.
అంటే మొత్తం చూడ్డానికి ఎప్పుడు 13వ తారీఖున
ఇప్పుడు 13, 14, 15 అనుకోండి.
ఎక్కడది
Rajahmundry ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో పెడుతున్నారండి స్టాల్స్ అండి.
పెడుతున్నారు? మీరు కూడా వెళ్తారా?
మేము చూడడానికి వెళ్తాం, మా సారాలు పెట్టరండి అంతే.
అదే మొక్కలు అవి పెట్టరా మరి మీరు?
తెలియదండి, సారోళ్ళు డెసిషన్ కదండి, మన డెసిషన్ కదండి.
ఓకే ఓకే,
అదే నర్సరీ స్టాల్స్ అయితే చాలా బాగా పెడతారండి.
పెడతారా? ప్రతి సంవత్సరం జరుగుతుందా?
ప్రతి సంవత్సరం కాదండి, దగ్గర దగ్గరగా ఒక 18 సంవత్సరాలు నేను పెట్టండి, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నారండి.
18 సంవత్సరాల తర్వాత
అన్ని రకాల మొక్కలు వస్తాయి అనుకున్నారు దేశంలో ఉన్న మొక్కలన్నీ.
మొత్తం రకరకాల జనం వస్తారు అందరూ చూడడానికి. అంటే లాండ్స్కేపర్లు, ఆర్కిటెక్ట్స్ అందరూ వస్తారు చూడడానికి అండి.
13, 14, 15.
లాండ్స్కేపర్లు అలా ఉంటారు కదండి, ఆర్కిటెక్ట్స్, ఇంజనీర్లు వాళ్ళందరూ వస్తారండి, చూస్తారండి.
అవునులే.
స్టాల్ పెడుతున్నారు Rajahmundry లోనే చూడాలి.
13, 14 ఎనీ టైం ఉంటారు?
అవునండి, 10 to 6 అండి.
మార్నింగ్ 10 నుంచి 6 గంటల వరకు. సరే, ట్రై చేస్తాం.
ఈ స్టాల్స్ ఏంటంటే నర్సరీ ఎప్పుడూ ఉంటాయండి.
ఏప్రిల్లోనండి.
ఇప్పుడేనండి స్టాల్స్ 13 ఇప్పుడా నర్సరీ స్టాల్స్ పెడుతుంది.
రేపు
14, 15, 16.
14, 15, 16 అంట.
ఇవాళకి ఎప్పుడు అలా ఉంటాయి, 365 డేస్ ఇలాగా ఉంటాయండి. ఇవి స్టాల్స్ అన్ని ప్రతిసారి పెట్టరండి.
చాలా ఎలా అంటే అండి, ప్రతి సంవత్సరం కాకినాడలో పెట్టేవారు కదా, కాకినాడలో పెట్టేవారు.
అది బీచ్ పెట్టేవారండి. ఈసారి Rajahmundry లో పెడుతున్నారండి.
ఇప్పుడు ఇదేంటంటే ఇది తర్వాత ఇంకోటి ఏంటంటే కాకినాడలో పెట్టేది ఈ కడియం నర్సరీ వాళ్ళు మాత్రమే పెట్టేవారు. ఇప్పుడు ఆల్ ఇండియా నర్సరీ అండి.
ఓకే. ఆహా, మొత్తం ఇండియాలో అందరూ వచ్చి ఇక్కడ పెడతా ఉంటారండి.
ఆల్ ఇండియా Rajahmundry పెడతారు.
ఓకే ఓకే. అదే నెంబర్ ఆఫ్ మొక్కలు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట.
అన్నీ దొరుకుతాయండి,
చాలా plants అయితే ఇక్కడ దొరుకుతాయి. అమ్ముతారు అప్పుడు?
అమ్ముతారు, కొనుక్కెళ్ళొచ్చండి.
ఓకే సరే. ఈ మొక్క వచ్చి చూడండి ఒకసారి, ఈ పేర్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి, చదవడానికి కష్టంగా కూడా ఉన్నాయి. సాన్సివిరియా సిలిండర్ అంట. సాన్సివిరియా సిలిండర్. దీని కాస్ట్ వచ్చి 400 రూపీస్. ఇది వచ్చి గ్రీన్గా ఉంది మొత్తం.
అమ్మాయిలు జడలు వేసుకుంటే
జడలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఉన్నాయి, కానీ జడ వచ్చి బ్లాక్ కలర్లో ఉంటుంది, కానీ బట్ ఇది మొక్క వచ్చి గ్రీన్ కలర్లో ఉంది. ఆ పెద్ద సైజ్ అవే.
చూడండి, అది వేరే హ్యాండిల్, అరేలియా హ్యాండిల్ అండి.
ఓకే ఓకే. సాన్సివిరియా సిలిండర్, సిలిండర్లానే ఉంది మొక్క అది. ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి, ఇవి పేర్లు కూడా లేనట్టున్నాయి ఇక్కడ. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ మొక్క వచ్చి కెలాంతియా వెరైటీ 6 ఇంచెస్ అంట. దీని కాస్ట్ వచ్చి 325 రూపీస్ అంట, 325 రూపాయలు కెలాంతియా వెరైటీ. ఇది మాత్రం చాలా బాగుందండి. అసలు మనం రేరు మట్టి ఇటువంటి మొక్కలు చూడడం అయితే ఎక్కడో కానీ ఉండవు. ఇవన్నీ అవే. ఈ కెలాంతియా వెరైటీ పెద్ద మొక్కలు కూడా ఉన్నాయండి దీంట్లో. అవి చిన్న ఆకులు మాట, ఈ పెద్ద సైజు ఆకులు. ఇది కూడా 325 రూపీసే మాత్రం. అలాగే కెలాంతియా వెరైటీలో ఇదేమో పింక్ కలర్లో ఇంచుమించు కలర్లో ఉంది కదండి. ఇది కూడా ఈ కెలాంతియా వెరైటీలో 325 రూపీస్లోనే.
డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్.
ఇది గ్రీన్ కలర్లో ఉంది, చిన్న సైజు అంటే పాకుతాయి కదండి, అలా ఉన్నాయి మాత్రం ఇది అయితే మొక్కలు. ఒకసారి అయితే ఈ మొక్క చూడండి. ఇది వచ్చి ఆగ్లోనేమా రెడ్ మొక్క అంటండి. దీని కాస్ట్ వచ్చి 400 రూపీస్. ఇదే మొక్క అండి ఇది మూన్ స్టారా?
మోన్ స్టార్ అండి, మోన్ స్టార్
మాన్ స్టార్.
మదర్ ప్లాంట్ అనమాట అది.
ఓకే ఓకే.
దాని కాస్ట్ వచ్చి ఒక 25,000 అలా ఉంటుంది.
2500 ఉంటుందా?
25,000
25,000?
ఎంత 35,000 అండి. సారీ,
ఎక్కడున్నా ఇలాగే అమ్ముతారా మీరు?
చిన్న మొక్కలకి వెళ్తే 1000 ఉంటాయి, చికెన్ ఉన్నాయండి. దీని చిన్న చిన్న మొక్కలు, ఇది మదర్ ప్లాంట్ అండి అది.
ఆహాహా.
ఇంతే
దీని స్పెషల్ ఏంటంటారు అసలు?
ఆ హోల్స్ అన్ని స్పెషల్ కటింగ్ జస్ట్ మరి డిజైనే కదా ఎలా ఉందంటే మొక్క కట్ చేసి
ఈ ఆకి చిన్న చిన్న హోల్స్. దీని కాస్ట్ వచ్చి 25,000 అంటండి. ఇది ఏం మొక్క అన్నారు?
మోన్ స్టార్
మోన్ స్టార్ అంటండి. అజ్జి బాబు, ఇంత రేటు ఉంటుందా?
ఆ హోల్స్ ఆ కటింగ్ రావడం దాని స్పెషల్ అండి. Indoor Variety.
okay. ఇది వచ్చి పిటోనియా మొక్క అంట. ఇది వచ్చి పిటోనియా మొక్క అంటండి. దీని కాస్ట్ వచ్చి 90 రూపీస్ అంట. ఇది వచ్చి 4 ఇంచెస్ సైజ్.
గులాబీలు ఖాళీ ఉంది కదా, ఖాళీ
అలాగే ఈ మొక్క వచ్చి పీలి అంట, 200 రూపీస్. ఇది చాలా ఉన్నాయి చూడండి. ఆ ఆకులు దరసగా ఉన్నాయి, బాగున్నాయి. పుల్కా జామియా, పుల్కా జామియా
ఆక్సిజన్ ప్లాంట్ అండి.
ఏంటి ఆక్సిజన్ ఎక్కిస్తుందా?
ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తారంటారండి అది. ఇది వచ్చేసి మన ఇండియా వెరైటీ, ఇది వచ్చేసి China variety, black colour.
Okay okay.
ఇది గ్రీన్
ఇది వచ్చి పుల్కా జామియా బ్లాక్ అంటండి. ఇది
రేర్ వెరైటీ.
వేరే కంట్రీస్లో ఎక్కువగా దొరుకుతుందంట. దీని కాస్ట్ వచ్చి 750 రూపీస్. ఇది ఎక్కువగా ఆక్సిజన్ రిలీజ్ చేస్తుందని దీని అయితే ఇంట్లో పెంచుకుంటారంటండి. పుల్కా జామియా, పుల్కా జామియా 750 రూపీస్. ఇది వేరే కంట్రీది కదా, మన ఇండియా చూద్దామండి. ఇదిగో మన ఇండియాది వచ్చి కొంచెం గ్రీన్ కలర్లో ఉంది, అదేమో బ్లాక్ కలర్లో ఉంది. రెండు నేమ్స్ అయితే పుల్కా జామియా రెండుని. ఇది ఆక్సిజన్ రిలీజ్ ఎక్కువగా చేస్తుందని ఈ రేర్గా దొరుకుతుందంటండి ఈ మొక్క వచ్చి. ఇది ఏంటి చెప్పండి సార్ మీది?
Bird nest fern అండి. Bird nest fern
bird nest fan మినియా. Okay okay. దీని కాస్ట్ వచ్చి 750 రూపాయల.
పక్షి కూడా అనమాట. ఇలా
ఈయన ఈజీగా చెప్పేస్తున్నాడండి వర్డ్స్ అయితేనే. మనం అయితే ఈ మొక్కల్ని కష్టంగా పలుకుతున్నాం కదా, ఆయన అయితే ఈజీగా స్పష్టంగా పలికేస్తున్నాడు. బర్డ్ నెస్ట్ ఫ్యాన్ అంట, 750 రూపీస్ మాట. ఇవి చాలా ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. ఇది మీకు సపోజ్ ఇది అయిపోతాయి అనుకోండి, ఎలా తయారు చేస్తారు మీరు మొక్కల్ని?
అయిపోయేదో తెప్పించుకుంటాం, బయట నుంచి వస్తాను, మాకు పూణే నుంచి కట్టాను.
వేరే కంట్రీ స్టేట్ నుంచి వస్తాయండి?
పూణే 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 చైనా
పూణే నుంచి వస్తాయా? చైనా నుంచి కూడా వస్తాయా?
బోలు మొక్కలు వస్తాయండి. కష్టం
పెప్రోమియా అంటండి. దీని కాస్ట్ వచ్చి 300 రూపీస్ మాట. ఈ బాల్కనీలో వేలాడి తీసుకోవడానికి వీలుగా ఉంటాయన్నమాట. ఆఫ్రికన్ కలర్స్ ఇది. ఇది వచ్చి African colours 5 inches 150 rupees.
ఇది వచ్చి ఫెర్న్ కర్లీ అంటండి, 4 inches 150 rupees fern curly అంట. ఇది వచ్చి సాన్స్వీరియా సిల్వర్ 4 ఇంచెస్ మొక్క 125 రూపాయలు అంటండి. ఇది సాన్స్వీరియా సిల్వర్. ఇది వచ్చి క్రోటన్ మొక్కలా ఉంది, బాగుంది ఇది. అలాగే ఇక్కడ సక్యులెంట్ సిల్వర్ అంటండి, సిల్వర్ టైప్లో ఉంది నిజంగా ఇది. ఇది వచ్చి 150 రూపీస్. ఇది వచ్చి పోడోకార్బస్ అంటండి, 600 రూపీస్. చూడండి ఒకసారి పోడోకార్బస్. అలాగే పోడోకార్బస్లో 600 రూపీస్ వేరే వెరైటీ అన్నమాట. కొంచెం ఆకులు అయితే కొంచెం పెద్దగా ఉన్నాయి. పోడోకార్బస్ బ్రాడ్ లీఫ్ అంట, పెద్ద ఆకులు అన్నమాట. ఒకసారి అయితే చూడండి. ఇక్కడ వచ్చి ఇక్కడ ఏ కొంచెం మొక్కలు ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను అన్నది. ఇదేదో బాగుందండి, అలోకేషియా బ్లాక్ అంట. అలోకేషియా బ్లాక్ ఇంకోటి ఏదో ఉంది,
బ్లాక్ వైలెట్.
వైలెటా వైలెటా అలోకేషియా బ్లాక్ అని అండి, 750 రూపీస్.
కాదు కాదు.
ఇది బాగుంది చూడండి ఒకసారి.
నా పేరు చదివితే నాకు రాలేదు, నా వాయిస్.
అలాగే ఇక్కడ వచ్చి క్రెటెన్ బ్రేక్ ఫ్యాన్ అంట, క్రెటెన్ బ్రేక్ ఫ్యాన్ 600 రూపీస్ అంటండి. అలాగే ఇక్కడ వచ్చి సిల్వర్ వైన్ అంట, 650 రూపీస్, 8 ఇంచెస్ మొక్క.
అది బెటర్ అండి.
ఇది మస్కిటో ప్రీ అంటండి ఈ మొక్క పేరు. ఇక్కడ సార్ చూడు, మస్కిటో ప్రీ. దీని కాస్ట్ వచ్చి 100 రూపీస్ అంటండి. బాగుంది ఇది, చిన్న సైజు నాసు మొక్కలా ఉంది.
చూసారు కదండి, మన తూర్పుగోదావరి జిల్లాలోని కడియం మండలానికి సంబంధించిన kadiyapulanka అనే గ్రామంలో ఒక నర్సరీలోని కొన్ని indoor plants అయితే మీకైతే చూపించడం జరిగింది. కానీ ఈ మొక్కలన్నీ చూపించడం ఈ వీడియోలో సరిపోవడం లేదండి. రేపటి వీడియోలో మరిన్ని indoor plants అలాగే బయట పెంచే మొక్కలతో రేపటి వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you so much.